కలిసి ఈరోజు నువ్వు మాట్లాడే మాటలు నీ అహంకారానికి, నీ అవినీతి సొమ్ముతో నువ్వు సంపాదించిన సొమ్ముకి ఈరోజు కనీసం నీ మాట తీరు అధికారంలో ఉన్నప్పుడు అదే విధంగా ఉంది. ప్రజలు ఈ విధంగా బుద్ధి చెప్పినా కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా, సిగ్గుపడకుండా, సిగ్గు లేకుండా ఒళ్ళు బలిసి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు పొగరు మాటలు మాట్లాడతావా? సిగ్గుందా నీకు అసలు? ఇంత పెద్ద ఓటమిని నీకు ఇస్తే కనీసం దాని నుంచి నువ్వు నేర్చుకోకుండా ఆ రోజు అలా వాగి నీ నోటి దురదతో రైతులను తిట్టావు, ఆ రోజు ప్రజలను తిట్టావు, మమ్మల్ని తిట్టావు, మమ్మల్ని అవహేళన చేసావు, క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా ప్రవర్తించావు. ఈరోజు మరలా వచ్చి నువ్వు నరుకుతాను, ఇళ్ళలోంచి లాక్కొడతానంటే ఇక్కడ ఎవడో పిచ్చోళ్ళు లేరు. కారుమూరి, నువ్వు చేసేటటువంటి నీ ఒళ్ళు ఉందే, నువ్వు బలిసి కొట్టుకుంటున్నావు, కొవ్వెక్కు కొట్టుకుంటున్నావు, ఆకారం ఉంది, బుర్ర కూడా ఉండాలి కొంచెం, నోరుకి బుర్రకి కనెక్షన్ ఉండాలి. నువ్వేం మాట్లాడుతున్నావో ఇప్పుడే కొట్టే ఇళ్లలోంచి లాగి, నువ్వు ఇప్పుడే కొట్టే ఇళ్లలోంచి లాగి మమ్మల్ని ఇక్కడ చూస్తూ కూర్చోవడానికి ఎవరు లేరు. నువ్వు ఒకప్పుడు నువ్వు రాజకీయం చేసావేమో, అధికారంలో ఉండి నువ్వు ఒళ్ళు బలుపుతో రాజకీయాలు చేసావు, అదే అధికారం నీకు వస్తుందని అనుకో. ఈ రాష్ట్రంలో నువ్వు గెలవు, మీ పార్టీ గెలవదు, మీ జగన్మోహన్ రెడ్డి గెలవడు. కనీసం 15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నీవు ఏది పడితే అది మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడదాం అనుకుంటే ప్రజలు ఎవరు కూడా నిన్ను తిరగనివ్వరు, అది గుర్తుపెట్టుకో. నువ్వెప్పుడూ అధికారంలోకి వచ్చి ఇళ్లలోంచి లాక్కొడతానంటున్నావు, రోడ్డు మీద పెట్టి కొట్టే రోజులు నీకు దగ్గరలో ఉన్నాయి. నువ్వు ఇదే విధంగా ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడితే రోడ్డు మీద కొట్టే దొల్లించే రోజులు దగ్గరలో ఉంటాయి నీకు. నువ్వు ఒళ్ళు దగ్గరగా పెట్టుకుని మాట్లాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఈరోజు నువ్వు ఏదో రౌడీయిజం చేస్తానంటే చూస్తూ ఊరుకునే రోజులు పోయినాయి. నువ్వు ఒక మాట అంటే రెండు మాటలు అంటారు. నువ్వేదో రౌడీయిజం చేద్దామంటే దాన్ని అడ్డుకోవడం కూడా ఈ పార్టీల నాయకులకి, కార్యకర్తలకి తెలుసు.
కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సరిగ్గా ప్రవర్తన, ముందు నీ ప్రవర్తన మార్చుకో, నీ నోటి దురద మార్చుకో. అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా దోచుకున్నాం, టీడీఆర్ బాండ్ల పేరుతో దోచుకున్నాం. అవినీతిని సంపాదనతో ఎక్కిన అహం వలన నువ్వు ఈరోజు ఇష్టారీతిని మాట్లాడుతుంటే ఈరోజు చూస్తూ కూర్చోవడానికి లేరు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఎవరిని కొడతావు నువ్వు? తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరిని ఇళ్లలోంచి లాక్కొడతావు? అప్పుడు దాకా అక్కర్లా, ఇప్పుడే నేను కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. నువ్వు ఇదే విధంగా ఉంటే అందులో ఎటువంటి సందేహం లేదు.